Hello all, welcome to my channel. ఈరోజు మనం కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి సింపుల్గా ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. మనం కొబ్బరికాయలు 2 చెక్కలు తీసుకున్నామంటే దానికి ముక్కలు వస్తాయి కదా, ఆ ముక్కలు మెజర్మెంట్ చూసుకోండి. మీరు కాయ బట్టి చూసుకోవద్దు. ఒక కప్ ఆఫ్ ముక్కలు ఉన్నప్పుడు మామిడికాయ ముక్కలు పుల్లగా ఉన్నాయంటే హాఫ్ కప్ సరిపోతుందండి. లేదు పులుపు తక్కువగా ఉందంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. సో అవి కోసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలకి కొంచెం మనం కన్నం కానీ కట్ చేసి కానీ వేసుకోవాలండి, ఎందుకంటే అవి పేలుతాయి ఆయిల్లో వేగినప్పుడు. సో పచ్చిమిరపకాయలు కొంచెం బాగా వేగిన తర్వాత మనం దీంట్లో 2 స్పూన్స్ ఆఫ్ మినపప్పు వేసుకుంటాం. మళ్ళీ ఒక చిటికెడు ఆవాలు మెంతులు వేసుకుంటాం. అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు కూడా మనం వేసుకుంటాం అన్నమాట. ఇవి వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది మంచిగా యాడ్ అవుతుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనకి మంచిగా గ్రీన్ మిర్చి అనేది రోస్ట్ అయ్యేంత వరకు మనమైతే వేయించుకోవాలండి. కొబ్బరికాయ అనేది హెల్త్కి చాలా మంచిది. సో దాన్ని పచ్చిగా తినడానికి ట్రై చేయండి. లేదు పచ్చిగా తినలేని వాళ్ళు ఇలా పచ్చడి రూపంలో చేసుకోండి. మామిడికాయ సీజన్ ఉన్నప్పుడు మామిడికాయ పచ్చడి చేసుకోవచ్చు, లేదా మనం డైలీ chutney చేసుకుంటాం కదా, దాంట్లో అన్నా చేసుకొని కొంచెం తినడానికి ట్రై చేయండి. అది న్యాచురల్ ఫుడ్ కదా, మనకి చాలా హెల్ప్ అవుతుంది హెల్త్కి. ఇప్పుడు చూసారు కదా, ఆవాలు మెంతులు చాలా కొంచెమే వేసుకుంటున్నాను, మినపప్పు మాత్రం 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇవి బాగా రోస్ట్ అవ్వాలండి. రోస్ట్ అయ్యడం కూడా నేను చూపిస్తాను వీడియోలో, చూడండి. చిన్నప్పటి నుండి పిల్లలకి మనం కొబ్బరికాయ తినడం నేర్పించామంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. నాకు ఇష్టం లేదని అనకుండా వాళ్ళే తింటూ ఉంటారు. సో లేతగా ఉన్న వాటిని తీసి వాళ్ళకి పెడుతూ ఉండండి, సో that వాళ్ళకి కూడా ఈజీగా ఇంట్రెస్ట్ వస్తుంది తినాలని. సో ఇప్పుడు ఇది వేగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి చల్లారేంత వరకు. వేడిగా చేస్తే మళ్ళీ మిక్సీ జార్ వేడెక్కిపోతుంది కదా, సో అందుకని పక్కన పెట్టుకుని మనం చల్లారి పెట్టుకోవాలి. అండ్ మిర్చి కూడా మీరు చూసుకోండి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నేను మోడరేట్గా తింటాను కాబట్టి నాకు ఇలా అయితే సరిపోతుందండి కారం. సో దీనికి తగినట్టుగా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పొయ్యి ఆపేస్తున్నాను. ఆపేసి ఇది చల్లారిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేస్తానండి. మిక్సీ జార్లో వేసిన తర్వాత చూసారా, ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ అనేది రావాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేను కాసేపు చల్లారి పెట్టుకున్నాను, చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మనం దీంట్లోనే వెల్లుల్లి రేకలు కూడా వేసేయాలండి. అప్పుడు వేసేసి మిక్సీ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పౌడర్ అయిన తర్వాత నెక్స్ట్ మనం కొబ్బరికాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు కొబ్బరికాయ ముక్కలు ఒక్కసారి వేసుకోకూడదు, ఎందుకంటే కొబ్బరికాయ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇవి కొంచెం మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇక్కడ కొంచెం ఆల్మోస్ట్ మిక్స్ అయిపోయింది, బట్ ఇంకొంచెం చిన్న చిన్న ముక్కల్లా ఉన్నాయి కదా. ఆ టైంలో మనం కొబ్బరికాయ వేసుకుంటే, ఆ టైంలో మనం మామిడికాయ ముక్కలు వేసుకొని తిప్పుకుంటే మనకి బాగా పేస్ట్ అవ్వకుండా కొంచెం కరెక్ట్గా ఉంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పచ్చడి మనం రైస్లోకి బాగుంటుంది. అండ్ మళ్ళీ chutney ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా బాగుంటుంది. సాల్ట్ తగినంత వేసుకుని అంతే అండి, మిక్సీ చేసేసుకుంటే మన ఎంతో టేస్టీ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది.